హాయ్ అండి, నమస్తే. Welcome back to another video. ఈ రోజు వీడియోలో మా అత్తమ్మ స్టైల్లో చేపల కూర మసాలాలు ఏం లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొన్ని చేప ముక్కలు తీసుకొని బాగా వాష్ చేసుకుని ఒక కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, 4 to 5 table spoon వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు రసం నీళ్ళు నీళ్ళుగా లేకుండా గుజ్జుగా ఉండేలాగా బాగా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ముక్కలు మునిగేంత వరకు మనం చింతపండు రసాన్ని అనేది వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం లావుగా ఆనియన్స్, టమోటా కట్ చేసుకొని కలిపి పెట్టుకున్న ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి చిటపటనాడనివ్వాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఈ ఆనియన్స్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఈ మసాలా అనేది వేగిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న చేప ముక్కల్లో ఈ ఆయిల్ అనేది వేసుకుంటాము. వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అనేది పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోపు ఒక మామిడికాయ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా టెంకు ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అనేది సగం ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ముందే వేయకూడదు, సగం ఉడికిన తర్వాత వేస్తే మనకి మామిడికాయ అనేది మెత్తగా ఉడకకుండా ఉంటుంది. చూడండి, మనకి కర్రీ అనేది 10 నిమిషాల తర్వాత ఎలా చిక్కగా వచ్చిందో. ఇలా చిక్కగా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకి చేపల కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసేయండి. Thank you for watching. First time కానీ ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.